హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో రొయ్య పొట్టుతోటి కారపొడిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది గోదావరి జిల్లాల స్పెషల్ రెసిపీ అనమాట. ఈ రొయ్య పొట్టులో మనం కొద్దిగా నువ్వులు వేసుకొని చేసుకున్నట్టయితే కనుక ఇంకా టేస్టీగా ఉంటుందండి. చక్కగా వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ రొయ్య పొట్టు కారపొడి తింటే కనుక చాలా బాగుంటుందండి. టేస్ట్ని అయితే అస్సలు మర్చిపోలేరు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. దీన్ని మనం చేసుకుని స్టోర్ చేసుకున్నట్టయితే కనుక ఒక గాజు సీసాలో చక్కగా మనకి పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇది అన్నంతో పాటు కాకుండా మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, మరి ఇంత ట్రెడిషనల్ రెసిపీని, ఇంత టేస్టీగా ఉండే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, స్టవ్ వెలిగించిన ఒక పాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి one and half tablespoon వరకు ధనియాలు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు చాలా కొద్దిగా వేసుకోవాలన్నమాట. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వీటిని చక్కగా డ్రైగా రోస్ట్ అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇవి వేగేటప్పుడు మనకి మంచి సువాసన వస్తుందండి. చూసారు కదా, ఇలాగ మంచిగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు తీసుకుని వీటిని కూడా డ్రైగా రోస్ట్ చేసుకోవాలండి. ఈ నువ్వులు కూడా మంచిగా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మనకి సపరేట్గా పక్కకు తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి అదే పాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకుని దీంట్లోకి ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక గుప్పెడంత కరివేపాకును తీసుకుని చక్కగా దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కరివేపాకు ఫ్రై అయిపోయింది కదా, దీన్ని కూడా తీసేసుకుందాము పక్కకి. నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం రొయ్యల్ని ఫ్రై చేసుకుందాము. ఈ రొయ్యల్ని ముందుగానే వాటర్లో వేసుకుని ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత తడి బట్ట మీద వేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. రొయ్యల్లో ఇసుక అనేది ఉంటుందన్నమాట, కాబట్టి కంపల్సరీ వీటిని వాష్ చేసుకోవాలి. ఇలాగ నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకున్న రొయ్యల్ని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వీటిని కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ముందు మనం వేయించుకున్నాం కదా ఎండుమిరపకాయలు, కరివేపాకు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర వాటిని వేసుకుని ముందు మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. అన్నీ ఒకటేసారి వేసేస్తే మనకి నలగవు కదా, అందుకని వన్ బై వన్ వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ముందుగా మనం ఎండుమిరపకాయలని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోకి రుచికి తగినంతగా సాల్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ రొయ్యలతో పాటు కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వెల్లుల్లి రెబ్బలు మీ ఇష్టం అండి, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. చూసారు కదా, ఇలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, చాలా సింపుల్ కదా, చక్కగా మనకి రొయ్య పొట్టు కారపొడి రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చక్కగా టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి మీకు కనుక వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్తే.